ఉత్తరాంధ్ర ఇలవెల్పు గిరిజనుల ఆరాధ్య దైవం పాడేరులో వెలిసిన శ్రీ శ్రీ మోదకొందమ్మ అమ్మవారి జాతర ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరుగుతున్న విషయం పాఠకులకు తెలిసిందే. ఇందులో భాగంగానే సుదూర ప్రాంతాల నుండి తరలివస్తున్న భక్తులకు పాడేరు స్టేట్ బ్యాంక్ ఉద్యోగులందరూ కలిసి స్టేట్ బ్యాంక్ ఆధ్వర్యంలో సోమవారం ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా branch manager P Kishore Kumar మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తుల శ్రేయసార్థం పది, పదకొండు తేదీలలో రెండు రోజులు కూడా ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తామని, కావున భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి field officer Ravi Kiran, deputy manager K Srinivasarao, case incharge D Srinivasarao, probation officer అభిమన్యుతో పాటు అసోసియేట్ ఆఫీసర్స్ అందరూ పాల్గొన్నారు.
సార్ సార్ అలాగ ఉండండి.
అయ్ సార్, ఇక్కడ రండి సార్. సార్, స్టాఫ్ని పిల్లండి సార్. పక్క ఇక్కడ రమ్మనండి సార్ పక్కన.
Okay okay,
sir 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 మీరు కూడా సార్ చెయ్యండి సార్. ఇంకొకరు ఎవరైనా
పర్లేదు పర్లేదు ఇవ్వండి.
ఒకసారి అలా ఉండండి సార్.
ఎలా ఎలా రావయ్యా?
పర్లేదు పర్లేదు, ఇంకో పర్లేదు పర్లేదు, ఇదిగో వెళ్ళు వెళ్ళు తీసుకో.
సార్ ఇక్కడ ఇవ్వండి సార్, ఎలాగ ఇవ్వండి సార్, అక్కడ ఇవ్వండి సార్. ఇవ్వండి ఇవ్వండి, చేతితో పట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర సందర్భంగా భారతీయ స్టేట్ బ్యాంకు పాడేరు శాఖ వారు బ- ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామండి. ఆ, వచ్చే ఆ, భక్తులందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి బ్యాంక్ యొక్క సేవలు ఎల్లవేళలా పొందాలని, అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా తోడుగా నీడగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం అండి. Thank you.
Sir, ఈరోజు పెడతారా రేపు?
ఇది త్రీ డేస్ ఉంటుందండి.
త్రీ డేస్ ఉంటుంది.
ఆ, మన పండుగ ఉన్నంతవరకు ఉంటుంది.
Okay sir.